భూభారతికి సంబంధించి గడిచిన 5 నెలల్లో చూస్తే కనుక, అంటే అమలు చేసినప్పుడు దానిలో ఉన్న సమస్యల కూడా మనం కొన్ని బయటకు రావచ్చు అమలు కంటే ముందు. సో అమలు చేసిన తర్వాత, సో ఈ క్రమంలో అసలు అమలు చేసే క్రమంలో ఈ 5 నెలల్లో మీకు ఎట్లాంటి సమస్యలు ఏమన్నా, అంటే ఇంకా మార్చొచ్చు దీన్ని అని అనిపించిందా? అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఎట్లాంటి మార్పులు చేసే అవకాశం?
దీంట్లో 3 లేయర్లు కంటే చూద్దాం దీన్ని. ఒకటి, చట్టంలో ఏముంది, దాని అమలు ప్రకారం చట్టం వల్ల ఇబ్బందులు ఉన్నాయా, మార్పు చేర్పులు చట్టంలో కావాలా, రూల్స్లు ఎట్లా ఉన్నాయి, రూల్స్ అమల్లో ఏమైనా మార్పు చేర్పులు కావాలా, కింద స్థాయి ఓన్లీ ఇంప్లిమెంటేషన్లో ఇంకేమైనా మార్పు కావాలా అని కనుక మనం 3 విధాలుగా ఆలోచించి చూస్తే చట్టంతో ఎలాంటి ఇబ్బంది లేదు. మొదటి నుంచి మనం ఏదో అనుకున్నట్టుగా ఈ రోజు సమస్యలు కాదు, రాబోయే 20 ఏండ్లకు కూడా పనికొచ్చే అంశాలన్నీ చట్టంలో ఉన్నాయి. చట్టంతో వచ్చిన ఇబ్బంది ఎక్కడ ఏదీ లేదు. అది నేనంటున్న మాట కాదు, చాలామంది మాట్లాడుతున్నప్పుడు కానీ రాజకీయ నాయకులు కావచ్చు, సంఘాల వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు నాయకులు కావచ్చు, అందరూ చెప్తున్న మాట భూభారతి చట్టం చాలా ఉపయుక్తంగా ఉంది, అన్ని రకాల సమస్యలకి పరిష్కారం చూపే విధంగా ఉంది అనేది చెప్తున్న మాట. ఇక రూల్స్ విషయానికి వచ్చినట్లయితే, ఆ తర్వాత వచ్చిన భూభారతి రూల్స్ విషయానికి వచ్చినట్లయితే 3-4 అంశాలు రూల్స్లో కొంత ఇబ్బంది ఉంది, రూల్స్లో కొన్ని మార్పులు రావాలనే మాట వినపడుతుంది. ఈ మధ్యకాలంలో పత్రికలు రాస్తున్నాయి, చాలామంది మాట్లాడుతున్నారు. అందులో ప్రధానమైనది అధికారాల వికేంద్రీకరణ. ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో, అంతకు మునుపు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారాలన్నీ జిల్లా కలెక్టరు, భూపరిపాలనా ప్రధాన కమిషన్ చేతిలోనే ఉండేటివి. అది కాస్త కొత్త ప్రభుత్వం రాగానే ఒక సర్క్యులర్ జారీ చేస్తూ చిన్న చిన్న సమస్యలని తహసీల్దార్ స్థాయిలో, మరికొన్ని సమస్యలు ఆర్డీఓ సబ్ కలెక్టర్ స్థాయిలో, మరికొన్ని అడిషనల్ కలెక్టర్ స్థాయిలో, కొన్ని కలెక్టర్ స్థాయిలో, ఇక కొన్ని రేరెస్ట్ మాత్రమే సీసీఎల్ఏ స్థాయికి వచ్చేటట్టుగా సర్క్యులర్ వచ్చింది. అది భూభారతి చట్టం రాకముందే సర్క్యులర్ వచ్చింది. ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన తర్వాత అవి యథాతథంగా అట్లా కొనసాగితే బాగుండేది, వీలైతే ఇంకొన్ని మరిన్ని అధికారాలు కిందికి ఇస్తే బాగుండేది. కానీ రూల్స్లో ఏం జరిగింది, సీసీఎల్ఏకు ఉన్న అధికారాలు అన్నీ పోయినాయి, అవన్నీ జిల్లా స్థాయికి వచ్చినాయి, అంతవరకు మంచి జరిగింది. కానీ కింద స్థాయిలో తహసీల్దార్ స్థాయిలో ఏ అధికారాలు లేవు. అంటే మ్యూటేషన్ చేయటం తప్ప ఉన్న సమస్యల పరిష్కారం కోసం అధికారాలన్నీ ఆర్డీఓ చేతిలో, కలెక్టర్ చేతిలో మాత్రమే ఉన్నాయి. ఇది మార్పు కోరుకుంటున్నారు. ఈ కింద స్థాయిలో ఇంత మునుపు ఉన్నట్టుగా చిన్న చిన్న సమస్యలు, ఈ ప్రభుత్వమే మొదట్లో తెచ్చిన విధంగా చిన్న చిన్న సమస్యలన్నీ తహసీల్ కార్యాలయం స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా తహసీల్దార్లకు అధికారాలు ఇస్తే మరింత వేగంగా సమస్యల పరిష్కారం జరుగుతుందని ఒక సూచన వినపడుతుంది. రెండోది, జిల్లా స్థాయిలో భూభారతి చట్టం రాసినప్పుడే ఎవరు పరిష్కారం చేయాలి అంటే కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ చేయొచ్చని చట్టంలో ఉంటుంది. దానికి తగ్గట్టుగా రూల్స్లో కూడా అదే మాట చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వము కలెక్టర్ కాదు అడిషనల్ కలెక్టర్ కూడా చేయొచ్చు అని ఒక నోటిఫికేషన్ జారీ చేయాలి, అధికారాలు కట్టబెడుతూ. చట్టంలో ఆల్రెడీ ఉంది.
ఇంతకు మునుపు కూడా 71 ఆర్ఓ చట్టం ఉన్నప్పుడు కూడా కలెక్టర్ భూ సమస్యల పరిష్కారం చేసేవాడు కాదు. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ల వ్యవస్థ ఉండేది, జాయింట్ కలెక్టర్ మాత్రమే భూ పరిపాలన చూసేవాడు. ఈ రోజున అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఒక పోస్ట్ ఉంది, కానీ భూభారతి సమస్యలన్నీ ఎవరు పరిష్కారం చేస్తున్నారు? జిల్లా కలెక్టర్ పరిష్కారం చేస్తున్నారు. అది కాకుండా కొంత అడిషనల్ కలెక్టర్ ఇవ్వగలిగితే ఈ రెండు పనులు జిల్లా కలెక్టర్ చేసే బదులు అడిషనల్ కలెక్టరు ఇంకొన్ని రకాల సమస్యల వికేంద్రీకరణ చేసుకుంటూ అధికారాలు కొంత తహసీల్దార్కి ఇవ్వగలిగితే మరింత వేగంగా జరుగుతాయనేది ఒక సూచన. ఇక రెండోది శరత్ గారు, మనం సాదా బైనామాల గురించి మాట్లాడినప్పుడు మనం చర్చించుకున్నాము. ఈ అఫిడవిట్ ఇవ్వాలి అమ్మిన వ్యక్తి అనే నియమం ఇబ్బంది అవుతుంది, దాంట్లో కొంత మార్పు రావాలనేది రెండో సూచన. ఇక మూడోది ఏంటంటే ఫీజుల విషయంలో మొదటి నుంచి కూడా మేము కూడా అంటే నాకు కూడా భిన్నాభిప్రాయం ఉండేది. దరఖాస్తు పెట్టుకోవడానికి 1000 రూపాయలు ఫీజు ఎందుకు? రెవెన్యూ రికార్డులో తప్పు ఉంటే ఉచితంగానే చేయాలి అనేది ఒకటి. మ్యూటేషన్కి సంబంధించి 2500 రూపాయల ఫీజు ఉంది కదా, అది కనీసం కొన్ని రకాల భూముల విషయంలో, అసైన్మెంట్ భూముల విషయంలో కావచ్చు, లవని పట్టాలు ఉన్న వాళ్ళు వారసత్వంగా వచ్చినప్పుడు అంత ఫీజు కానీ, లేదా ఇతరత్ర కొంత ఫీజులలో కూడా మినహాయింపులు ఉండాలనే సూచనగా వస్తుంది. ఇవి కొన్ని నేను చెప్పిన వాటిగా రూల్స్లో కొన్ని చేయాల్సిన మార్పులు, దానికి చట్టం మార్చుకోవాల్సిన పని లేదు, ప్రభుత్వం జీవో జారీ చేసి ఈ మార్పులు చేయొచ్చు. ఇక ఇంప్లిమెంటేషన్ విషయానికి వస్తే 2-3 విషయాలు మనం కీలకంగా మాట్లాడుకోవాలి. ఒకటి, మొదటి నుంచి అందరి అభిప్రాయం ఏముందంటే రైతులని కంప్యూటర్ చుట్టూ, ఈ సేవా సెంటర్లు, మీ సేవా సెంటర్ల చుట్టూ తిప్పొద్దు, టెక్నికల్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సమస్య ఉన్న వాళ్ళు రాతపూర్వకంగానే దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉండాలి. ఈ మాడ్యూల్లో ఆ మాడ్యూల్లో పెట్టాలని కాకుండా ఏ సమస్య ఉన్నా ఒకే రకమైన అప్లికేషన్ ఫారంలో పెట్టుకున్నట్లయితే రైతుకు సులభం అవుతుందని. అది పైలట్ కార్యక్రమం జరిగినప్పుడు, అదేవిధంగా గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరిగినప్పుడు అది బాగానే జరిగింది. స్టాండర్డ్ టెంప్లెట్ తయారైంది, 2 పేజీల నమూనా మీ జ్ఞాపకం ఉంటుంది. అదే నమూనాని యాచారం మండలంలో పైలట్ జరిగినప్పుడు మేమే రూపొందించి టెస్ట్ చేసాము. అదే నమూనాని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతటా వినియోగించింది. దాని మీద గవర్నమెంట్ లోగో వేశారు, ఒక చిన్న మార్పు చేసుకొని వాడారు. రెవెన్యూ సదస్సులో ఆ ఫామ్ నింపితే ఈజీ. మీరు ఆ ఫామ్ కూడా చూస్తే రైతు కూడా చాలా సులభం నింపటం, 2-3 నిమిషాలు నింపేయచ్చు, ఎవరైనా చూసి అర్థం చేసుకోవచ్చు. రెవెన్యూ సదస్సులు అట్లాగే దరఖాస్తు తీసుకున్నారు, కంప్యూటర్ సెంటర్కి పోవాల్సిన పని లేదు. వచ్చిన దరఖాస్తులన్నీ తహసీల్దార్ కార్యాలయం వాళ్ళే కంప్యూటరీకరణ చేశారు, అది బాగానే. కానీ ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మాన్యువల్గా దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేదు. ఒక పక్కన ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే ఇప్పటికి కూడా ఎవరికైనా సమస్యలు ఉంటే తహసీల్ కార్యాలయంలో రాతపూర్వకంగా పెట్టండి అని చెప్తున్నారు, కానీ అది ఫీల్డ్లో అది అమలు జరగట్లేదు. రెండోది, ఇప్పుడు మరి ఫిజికల్గా తీసుకోకపోతే ఎక్కడికి పోవాలి? 1000 రూపాయలు ఫీజు కట్టి మీ సేవలో పెట్టవచ్చు అని యాక్ట్ రూల్స్ చెప్తున్నాయి. కానీ టెక్నికల్ ఇబ్బందుల వల్ల చాలా సందర్భాలలో రైతు దరఖాస్తే పెట్టుకోలేకపోతున్నాడు. ఉదాహరణకి నా భూమి ధరణిలో పొరపాటు జరిగి మీ పేరుతో నమోదైంది, నాకు 4 ఎకరాలు ఉండాలి, 2 ఎకరాలు మీ పేరుతో నమోదైంది, ఒక నెంబర్ మీకు వచ్చేసింది. ఇప్పుడు నేను దరఖాస్తు పెట్టాలంటే ఆ సర్వే నెంబర్లో నాకు పెట్టడానికి అవకాశం లేదని, తర్వాత పాత నాకేదో మ్యూటేషన్ ఆర్డర్లు ఉన్నాయి, ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోలేదు, అట్లా ఒక చాలా అంశాలలో నేను దరఖాస్తు పెట్టడానికి కూడా కొంత టెక్నికల్ ఇబ్బందులు వస్తున్నట్టుగా ఫీల్డ్ నుంచి సమాచారం వస్తుంది. ఈ రెండు అంశాలలో కొంత మార్పు రావాలి. మాన్యువల్గా ఉచితంగా దరఖాస్తులు పెట్టుకునే అంశం 1 ఇయర్ దాకా కొనసాగించాలి. 1 ఇయర్ ఎందుకంటున్నానంటే ధరణిలో ఉన్న తప్పులని సవరించటానికి భూభారతి చట్టం సంవత్సరం టైం ఇచ్చింది. ధరణినే భూభారతి రికార్డుగా మారి ఇందులో సవరణ తప్పులుంటే సవరించుకోవడానికి సంవత్సరం పాటు దరఖాస్తు పెట్టుకునే అవకాశం చట్టమే కల్పిస్తుంది. కాబట్టి కనీసం ఈ సంవత్సర కాలం అన్నా దరఖాస్తు తీసుకున్నప్పుడు మాన్యువల్గానే తీసుకోవటం, ఉచితంగా తీసుకోవటం, ఆ దరఖాస్తుని కంప్యూటర్లో చేర్చే బాధ్యత రెవెన్యూ యంత్రాంగం మీద ఉంటే కొంత మేలు జరుగుతుంది ఒకటి. రెండోది, దీంట్లో చాలా అంశాల మీద అంటే ఇప్పుడు వచ్చిన అప్లికేషన్ కనుక మీరు చూస్తే 3 కేటగిరీ సమస్యలే ఉన్నాయి ప్రధానంగా. ఒకటి, భూమి ఎక్కువ తక్కువ ఆర్ఎస్ఆర్ మిస్ మ్యాచ్ లేదా సేత్వార్ మిస్ మ్యాచ్ అంటాం. ఒక సర్వే నెంబర్లో భూమి పెరిగింది తగ్గింది, నా భూమి ఎక్కాలంటే ఇంకో తీసేస్తే తప్ప నాది ఎక్కలేని పరిస్థితి ఉంది. ఇది ఒక కేటగిరీ. రెండోది, అసైన్మెంట్ భూములకు సంబంధించి చాలా సమస్యలు వచ్చినాయి. మూడోది సాదా బైనామాకు సంబంధించి, ఇక నాలుగోది మిగతా అంశాలు. ఈ 3 ప్రధానమైన కేటగిరీలలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేయాలి. యాక్ట్ ఎంతున్నా, రూల్స్లో ఉన్నా అక్కడ అమలు చేసే వ్యక్తికి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కనుక అర్థమయ్యేటట్టుగా ఆదేశాలు పంపించగలిగితే సత్వరం పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం. ఇక మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పటికప్పుడు రెవెన్యూ యంత్రాంగం గ్రామాలకు వెళ్ళి పరిష్కారం గురించే చూడాలి. 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో ఏదో ఒక కార్యక్రమం పేరుతోటి రెవెన్యూ యంత్రాంగం గ్రామాలకు వెళ్ళి విచారణ చేస్తేనే పరిష్కారం త్వరగా అవుతుంది. ఇప్పుడు కొత్తగా రెవెన్యూ సిబ్బంది వచ్చారు గ్రామాలలో, ఒక 6,000 మంది కొత్త సిబ్బంది నియామకం జరిగింది. వాళ్ళు గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటుగా మండల స్థాయి రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళ దగ్గర పరిష్కారం కోసం వచ్చిన కేసుల కోసం సంబంధించిన సమాచారానికి గ్రామాల్లో విచారణ చేయటము, గ్రామాలలో రెవెన్యూ కోర్టులు పెట్టడము, రెవెన్యూ సదస్సులు పెట్టడము ఎప్పటికప్పుడు చేసుకుంటే సత్వరం చేయగలుగుతారు. ఇంకొక మాట కూడా ఫీల్డ్ నుంచి వినపడుతుంది ఏంటంటే, చట్టం వచ్చింది బాగుంది, అమల్లో ప్రయత్నం గట్టిగా జరుగుతుంది, కానీ ఈ ఫలితాలు బాగా రావాలి అంటే కనుక రెవెన్యూ సిబ్బందికి శిక్షణ ఇవ్వాలి. పైనుంచి కింద దాకా, జిల్లా స్థాయి నుంచి కింద ఇప్పుడు కొత్తగా వచ్చిన జీపీఓల దాకా శిక్షణ కార్యక్రమం ఇవ్వాలి. దాంతోపాటు ఇప్పుడు మన కొత్తగా రాబోతున్న లైసెన్స్ సర్వేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సర్వే మీద ట్రైనింగ్తో పాటు రెవెన్యూ శాఖతో వాళ్ళు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రెవెన్యూ అంశాల మీద కూడా ప్రాథమికమైన శిక్షణ వాళ్ళకి ఇచ్చినట్లయితే మరింత సిబ్బంది గ్రామ స్థాయిలో ఉంటారనేది ఒక ఆలోచన. నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే మొదలైంది, 5 నెలలు చాలా తక్కువ సమయం. ఒక మంచి ప్రయత్నం అయితే మొదలైంది. దరఖాస్తుల స్వీకరణ, పరిష్కారానికి ఏమన్నా ఉన్న ఇబ్బందులు అధిగమించే ప్రయత్నం జరుగుతుంది. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా ఇప్పుడు కనుక మనం సరిదిద్దగలిగితే రాబోయే 6 నెలల కాలంలో ఆ రైతులు ఆశించినట్టుగా పూర్తి పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.